హలో అండి, నమస్తే. చేపల పులుసు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మూడు ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలి. స్టవ్ మీద లేకుండా నిప్పుల మీద కూడా చాలా బాగుంటుంది. మీకు అలా ఉంటే కుదిరితే అలా ట్రై చేయండి. మనకు నిప్పులు దొరకవు కాబట్టి ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలి. ఇలా నల్లగా కాల్చుకోవాలి, తిప్పుతూ మొత్తం చుట్టూరా కాలిన తర్వాత దీన్ని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇదైతే నా రెసిపీ కాదండి, మా అక్క రెసిపీ ఇది. నేను ఖమ్మం వెళ్ళాను మొన్న, అక్క వాళ్ళు చేశారు, నేను వెళ్ళానని అది మీకు చూపిస్తున్నాను. మీకు ఎవరికి నచ్చితే మీరు ట్రై చేయండి. కడగొద్దండి, కడిగితే ఏంటంటే ఆ స్మోక్ ఫ్లేవర్ అనేది పోతుందన్నమాట. అందుకని మామూలుగా కాలిన తర్వాత పొట్టు మొత్తం తీసేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే అల్లం పేస్ట్ పట్టుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు పట్టి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ ఏ కర్రీ అయినా. తర్వాత ఉల్లిగడ్డలు ముక్కలుగా కట్ చేసి ఇది కూడా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల మనకు చిక్కదనం కూడా వస్తుంది. అన్నీ ముందే పట్టి పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకు చేప అనేది తొందరగా ఉడుకుతుంది కదా, అందుకనే. తర్వాత అవన్నీ రెడీగా ఉంచుకొని ఈ చేప ముక్కలు అనేవి శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు వేసుకొని బాగా ముక్కలకి పట్టించి మొత్తం రుద్ది వాష్ చేసుకోవాలండి. ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి. ముక్కలన్నీ కడిగి పెట్టిన తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతి పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మెంతి పొడి కూడా అప్పటికప్పుడు పట్టి వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏవైనా సరే ఫ్రెష్గా వేస్తే టేస్ట్ ఉంటుంది కదండి. ఇప్పుడు ఇది మొత్తం ముక్కలకి పట్టించాలి. ఈ మసాలాలన్నీ కలిసిన తర్వాత కొన్ని పీసెస్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి కాల్చి ఇవ్వచ్చండి. అందుకే కొన్ని తీసి పక్కన పెడుతున్నాము. ఇలా సన్నగా ఉన్న పీసెస్ తీసుకోండి, ఫ్రై చేసుకుంటే బాగుంటాయి అవి. ఇప్పుడు కూర చేద్దామండి. మీరు కడాయి అయినా బాండి అయినా ఏదైనా సరే పెట్టుకోండి. అక్క వాళ్ళ ఇంట్లో పాట్ ఉంది, ఇంకా అది పెట్టిందనమాట. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, పచ్చిమిర్చి వేశారు. తర్వాత ఆనియన్స్ కట్ చేసి అవి కూడా వేసుకోండి. ఉల్లిగడ్డ ఎర్రగా మగ్గాలండి, మగ్గే వరకు కొంచెం వెయిట్ చేద్దాము. తర్వాత దాంట్లోనే తాలింపులోనే అల్లం పేస్ట్ కూడా వేయాలండి. పచ్చివాసన పోయే వరకు తిప్పుకోవాలి దీన్ని కూడా. ఉల్లిగడ్డ అల్లం పేస్ట్ మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లో ఇందాక అన్నీ కలుపుకున్నాం కదండి చేప ముక్కల్ని, అవి కూడా వేసుకోవాలి. ఒకదాని వెంబటి ఒకటి వేసుకోండి.
ఇందులో ఉన్న మసాలా కూడా మొత్తం తీసి వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. గంట పెట్టి మొత్తం తిప్పకండి, ముక్కలన్నీ అలిగిపోతాయి. అప్పటి వరకు మీరు చింతపులుసు కలుపుకొని పెట్టుకోండి. మీకు కొంచెం పులుపు కావాలంటే మీరు వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. చూడండి, కొంచెం పచ్చి అది పోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం చింతపులుసు పోసుకోవాలి. ముక్కలు మునిగే వరకు పోసుకోవాలండి. ఇప్పుడు లైట్గా పీసెస్ కొంచెం సైడ్ ఇట్లా చేసుకోండి, లేకపోతే మరీ మొత్తం తిప్పితే ఏంటంటే ముక్కలు నలిగిపోతాయి. చూసి తిప్పుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడకనిద్దాం. ఉడికిందండి చూడండి. తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఇందాక ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకున్నాం కదండి, అది కూడా వేస్తున్నాను. ఈ పేస్ట్ మీరు కావాలంటే తాలింపులో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు వేసినా సరే పర్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కాల్చుకున్నాం కదా, ఇంకా దీని పచ్చివాసన అనేది ఏం రాదనమాట. మీకు నచ్చితే తాలింపులో వేసుకోండి. ఇది మొత్తం వేసి ఇది కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇందాకే మనం మసాలాలని పట్టించాం కదండి, ఇంకా ఏం అవసరం లేదు. మీకు నచ్చితే ఫిష్ మసాలా, గరం మసాలా ఏదైనా సరే వేసుకోండి. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.